పద్మశాలి ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్ర సాధనలో తొలి మలి దశ ఉద్యమకారుడు, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరు సల్పిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సాగర్లోని ఆయన విగ్రహానికి MLA Battula Laxma Reddy, MLC Shankar Naik, sub collector Amit Narayan Patil, Congress party జిల్లా ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, దేశిడి శేఖర్ రెడ్డి, బావండ్ల పాండు, డాక్టర్ రాజు, డాక్టర్ అంజయ్య, పద్మశాలి సంఘం కుల బాంధవులు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ రాష్ట్ర సాధనకు చేనేత సహకార సంఘం పటిష్టతకు చేసిన సేవలను కొనియాడారు.
గారికి జోహార్, కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి, తెలంగాణ బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి. సాధిస్తాం, సాధిస్తాం, బాపూజీ ఆశయాలు సాధిద్దాం, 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 సాధిద్దాం.
1915 ఆదిలాబాదులో పుట్టిన బిడ్డ,
ఆదిలాబాదుల పుట్టిన బిడ్డ,
అమ్మక్క పోషెట్టి దంపతుల కడుపున జన్మించిన పులి బిడ్డ,
కడుపున జన్మించిన పులి బిడ్డ,
స్వాతంత్రోద్యమ సమయంలోనే గాంధీజీతో నడిచిన యువకుడా,
గాంధీజీతో నడిచిన యువకుడా,
ఇండియన్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే అయినట్టి సేవకుడా,
ఎమ్మెల్యే అయినట్టి సేవకుడా,
ఇంతింతై ఉపసభాపతి మంత్రి అయినట్టి మహనీయుడా, తెలంగాణకై మంత్రి పదవినే త్యజించిన త్యాగమూర్తుడా, న్యాయవాదిగా ఉద్యమకారుల తరపున వాదించిన ఘనుడా, లాఠీలకు తూటాలకు జైళ్లకు వెరువని అజానుబాహుడా, అంబేద్కర్ నేతాజీ పెరియార్ ఉద్దండులకు సహచరుడా, నరనరమున కనకనమున జనగణ పాడిన భారత మాత పుత్రుడా. జోహార్
జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జీవితమంతా తెలంగాణ కర్పించిన సాహోజీ. జోహార్ జోహార్ బడుగు జనుల బంధువో మాస్టార్జీ, త్యాగాలకు పురుడోసినవో తెలంగాణ గాంధీ.
1915 ఆదిలాబాదులో పుట్టిన బిడ్డ,
ఆదిలాబాదుల పుట్టిన.
ఆయన యొక్క జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ స్వతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారి, సామాజికవేత్త, సామాజిక సేవలోనే సామాజిక న్యాయం జరగాలని ఉద్దేశంలోనే పోరాడిన వ్యక్తి, తెలంగాణకి 3 దశలలో ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి, ఉద్యమకారుడు కాకుండా అన్ని విధాలుగా సామాజిక న్యాయం జరగాల, తెలంగాణ ఏర్పడాలని కృషి చేసిన వారిలో మొదటి వాడు మన ఆయన్ని ముద్దుగా కూడా గాంధీ అని కూడా పిలుస్తారు ఆయన. ఇట్లా అనేక ఉద్యమాలలో తెలంగాణ రావాలని కోరుకున్న వాటిల్లో ఆయన ఒకడు కాబట్టి, అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్ననే మనకు తెలంగాణ సామాజిక న్యాయం జరగాలని జీవో కూడా తీసి జీవో నెంబర్ 9 69% రిజర్వేషన్, అంటే బీసీలకు 42, మిగతా కులాలకు కూడా 25 తోని మొత్తం 69% రాత్రే జీవో కూడా పాస్ చేయడం జరిగింది. అంటే తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో ఆధ్యాత్మిక చరిత్ర గల రూపురేఖలు మార్చాలా తెలంగాణది, తెలంగాణ సామాజికంగా బాగుపడాలా, సామాజికంగా న్యాయం జరగాలని ఆయన ఆశయం కోసం, బాపూజీ గారి ఆశయం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేస్తుందని, ఆ ఆశలు ఆయన నెరవేర్చాలని ఎంతో ఆశతోని ఆయన లేకపోయినా కానీ ఆయన ఆత్మశాంతి చేకూర్చే విధంగా ఈరోజు ఈ జీవో తీసుకురావటం ఎంతో చెప్పుకోదగ్గ విషయం అని కూడా తెలియపరుస్తూ, మరొక్కసారి ఆయన ఆత్మ శాంతిగా ఉండాలని, ఆయన యొక్క కోరికలు మనందరం నెరవేర్చి సామాజిక సేవలో మనందరం పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నాడు స్వతంత్ర ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే మన తెలంగాణ గాంధీ. నాడు ఒక చిన్న కుటుంబంలో పుట్టి, పేద కుటుంబంలో పుట్టి, బడుగు బలహీన వర్గాల కోసం, తెలంగాణ కోసం స్వతంత్రం రావడానికి కృషి చేసిన వ్యక్తి బాపూజీ, మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కాబట్టి ఆయన ఆశయ సాధనలో పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నడిచిన నడవడికలో, నడిచిన మార్గంలో కూడా రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన భువనగిరి ఎమ్మెల్యేగా, తెలంగాణ బిడ్డగా ఈనాడు మన తెలంగాణ కాకుండా భారతదేశంలో కూడా పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అందుకోసమే మనందరం కూడా ఆయన స్ఫూర్తి తీసుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ముత్యాల ఐలమ్మ గారు, ఇటువంటి అన్ని కూడా అధికారికంగా చేస్తామని చెప్పి.